శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక మంత్రి పదవి. రాసిన వారు రాళ్లబండి సీతామహాలక్ష్మి, బందరు. అనగనగా ఒక దేశాన్ని ఒక పాదుషా పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒక తెలివైన మంత్రి కావాల్సి వచ్చింది. రాజ్యమంతటా చాటింపు వేయించగా ఎంతోమంది వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ పాదుషా పరీక్ష పెట్టాడు. కానీ ఒక్కళ్ళు పరీక్షలో నెగ్గలేకపోయారు. చివరకు ఒక ముల్లా, ఒక మార్వాడి మిగిలారు. సరే, మీ ఇద్దరును పరీక్షకు పెడతాము. ఎవరు నెగ్గితే వాళ్ళు మా రాజ్యంలో మంత్రి పదవి ఇస్తాము అని వారితో పాదుషా చెప్పాడు. మరునాడు పాదుషా రెండు బుట్టలు తెప్పించి ఒక్కొక్క బుట్టలో యాభై ఏసి చొప్పున చక్కిలాలు సర్దించి వాటిని పక్క ఊరిలో ఉన్న తన కూతుళ్ళకిచ్చిరమ్మని ముల్లాను మార్వాడిని పంపించారు. పాదుషా ఆజ్ఞ ప్రకారం చక్కిలాల బుట్టలను పొరుగురిలో ఇచ్చేసి సాయంత్రానికి ఇద్దరూ తిరిగి వచ్చారు. ముల్లా తీసుకువచ్చిన రసీదులో నలభై ఐదు చక్కిలాలు మాత్రమే చేరినట్లు రాయబడి ఉన్నది. తక్కిన ఐదు ఏమైనాయ్యా అని పాదుషా ప్రశ్నించాడు. అందుకు ముల్లా, మహాప్రభు క్షమించాలి, మధ్యదారిలో ఆకలి వేసింది, అందుకని ఐదు చక్కిలాలు నేనే తినివేసిన మాట నిజం అని తను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. అప్పుడు పాదుషా ముల్లా అవివేకానికి, అమాయకత్వానికి లోపల నవ్వుకుని, యుక్తి తెలియని ఈ వాజమ్మ మంత్రి పదవి ఎలా నిర్వహించగలడు అనుకున్నాడు. తర్వాత మార్వాడి వైపు తిరిగి, మరి నీకు మాత్రం దారిలో ఆకలి వేయలేదా, దూరపు ప్రయాణం కదా అని అడిగాడు. అందుకు మార్వాడి, వేయకేమి దేవరా, మానవ జన్మ ఎత్తిన ప్రతి వాళ్లకు ఆకలి వేస్తుంది. నన్ను ఇచ్చి రమ్మనిన చక్కిలాలలో నేను కొన్ని తిని ఆకలి తీర్చుకున్నాను. అయితే ఒక్కొక్క దాన్ని జాగ్రత్తగా అంచులు చిదిపి వేయటం చేత సర్వరూపాలు చిన్నవైనవి గాని లెక్క తగ్గలేదు. తప్పనిసరిగా ఈ పని చేయవలసి వచ్చింది. ఇందుకు ఏలినవారు మరొక విధంగా అనుకొనని తలుస్తాను అంటూ తను చేసిన తప్పును ఎంతో యుక్తిగాను వినయంగాను చెప్పి సమర్థించుకున్నాడు. ఇది వినగానే పాదుషా మనస్సులో చాలా సంతోషించాడు. ఇద్దరిలోనూ ఉండే తెలివితేటలు ఇప్పుడు పాదుషాకు తెలిసి వచ్చాయి. ఈసారి వాళ్లకు మరి ఒక పరీక్ష పెట్టి చూస్తామనుకున్నాడు. వాళ్లకు తెలియకుండా రెండు సంచీలలో బూడిద వేయించి వాటిని పొరుగు నవాబులకు ఇచ్చిరమ్మని ఇద్దరిను పంపించాడు. ఇది ఒక అర్థం లేని పనిగా పైకి కనబడుతున్నది. కానీ బుద్ధిబలం కలవారికి ఆలోచన లేని వారికి ఉండే తేడాను కనిపెట్టడానికి ఇది తగిన పరీక్ష అని నిర్ణయించాడు. ముల్లా వెళ్ళి పాదుషా ఇచ్చిన సంచిని నవాబు గారికి సమర్పించాడు. ఆయన విప్పి చూసి, ఏమయ్యా, ఇదేమిటి బూడిద తీసుకొచ్చావు అర్థం లేకుండా, నీకేమైనా పిచ్చెత్తిందా అని కోపగించుకున్నాడు.
ముల్లా హడలిపోతూ, మహారాజా, పాదుషా వారు ఇచ్చిరమ్మన్నారు, తీసుకువచ్చాను. అంతేకాని సంచిలో ఏమున్నదో నాకేం తెలుసునండి అని అన్నాడు. అప్పుడు రాజుగారు, ఇందులో ఏదో విలువైన వస్తువు పెట్టి పాదుషా పంపి ఉంటాడు, వీడు దానిని కాజేసి ఈ బూడిద పోసుకొచ్చుని ఉంటాడు అని అనుమానపడి ముల్లాను అవమానించి పరాభవించి పొమ్మన్నాడు. మార్వాడి కూడా తనకిచ్చిన సంచిని తీసుకుపోయి ఇంకో నవాబు గారికి సమర్పించాడు. అందులో ఏమున్నదో మొదట అతనికి తెలియదు. సంచి విప్పగానే ఈ నవాబు గారు కూడా అతని వైపు మిర్రి చూసి, ఇదేమిటయ్యా బూడిద పట్టుకొచ్చావు, ఇదేనా మీ పాదుషా గారు నాకు పంపిన కానుక అన్నాడు. యుక్తిపరుడైన మార్వాడి పరిస్థితులు ఆలోచించి, ప్రభు, మా పాదుషా వారు ఈ మధ్యనే మక్కా యాత్ర సేవించుకు వచ్చారండి. అక్కడి నుంచి తెచ్చిన పవిత్ర భస్మాన్ని ప్రత్యేకించి ఏలిన వారికి ప్రసాదంగా పంపించారండి అని ఎంతో నమ్మకంగా చెప్పాడు. నవాబు అపరిమితంగా సంతోషించి పాదుషా తరపున మార్వాడీకి ఎన్నో విధాలుగా కానుకలిచ్చి గౌరవించి మర్యాదలతో సాగనంపాడు. ముల్లా మార్వాడి తిరిగి వచ్చారు. నవాబు పంపిన కానుకలను మార్వాడి పాదుషా వారికి సంతోషంతో అందజేశాడు. ముల్లా తెల్లముఖం వేసుకుని విచారంగా నిలబడ్డాడు. మరి పాదుషా ఇద్దరిలో ఎవరిని మంత్రిగా చేసుకున్నాడో మీరే ఆలోచించి చెప్పండి. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.